ఇది చూడండి, ఇక్కడ ఏమీ లేవు గాయస్ తినడానికి. చూడండి, ఇక్కడ ఒక తపేలు ఉంది, రెండు క్యాన్లు ఉన్నాయి ఈ వాటర్కి. వీళ్ళు అలానే ఎండ్రకాయలు పట్టుకున్నారనమాట. ఒక జియో ఫోన్ ఉంది. అలానే ఇవి రైస్, ఇదేంటి కూర అనమాట, తేగల కూర, అలానే వాటర్ ఇదనమాట. జొన్న చేను అనేది వేసారనమాట కొండలోన. ఆ కొండలో జొన్నలని ఇప్పుడు నరుకుతుండ్రు అనమాట. నరికిన జొన్నలన్నీ ఇవి అనమాట. ఇవి చూడొచ్చు. చూపియు చేయలో. ఇవి గాయస్, ఇవి ముదిరినవి, ఇవి చాలా బాగుంటాయి టేస్టీగా. ఇవి తిను ఒకసారి. ఇదనమాట చూడండి, ఇవి చాలా ఒకటి జొన్నలు. ఇవి ఎండేసిన తర్వాత చితాకు కట్టి మార్కెట్లో టౌన్లో తీసుకెళ్ళి అమ్ముతారు అనమాట. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా జస్ట్ ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది అనమాట రేటు. వీళ్ళందరూ వీళ్ళ పిల్లలే. చూడండి, చాలా కష్టపడుతుండ్రు. ఇక్కడ పెద్ద చిన్న తేడా అనేది ఉండదన్నమాట. చాలామంది వీళ్ళందరూ చదువుకుంటున్న పిల్లలే. కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులకి ఈరోజు సెలవు కావడంతో తల్లిదండ్రులకి తోడుగా వచ్చి వీళ్ళు వాళ్ళతో పని అనేది చేస్తారనమాట. ఇదిగోండి, గడ్డేసి ఇలాగ వరుసగా ఆరేస్తారనమాట. ఈ ఎండిన తర్వాత చిత కొడతారనమాట. ఒక 2 రోజుల పాటు ఎండేస్తారంట. ఒక వారం రోజుల పాటు, 2 రోజుల పాటు కాదు సారీ, ఒక వారం రోజుల పాటు ఎండేసి వీటిని అయితే చిత కొడతారనమాట. చిత కొట్టిన తర్వాత మార్కెట్కి అయితే తీసుకెళ్ళి అమ్ముతారనమాట. వీళ్ళు చూడండి, పిల్లలు చాలా హుషారుగా అయితే పనిచేస్తున్నారు. ఇదిగోండి, వీళ్ళ అమ్మ నాన్నలకి సహాయపడుతుండ్రు అనుకోవాలి. నిజంగా చాలా గ్రేట్. మొత్తం ఈ జొన్నలు వీళ్ళు కొండపోడిది చూడండి, కంది చేను అలానే ఉంది, అలానే జొన్న చేను కూడా ఉంది.
బట్టలు.
ఈ జొన్నల్ని అయితే తీసుకెళ్ళి ఆరేసి చితకొట్టడం అనేది జరుగుతుంది అనమాట.